నమస్తే, NS CHANNEL స్వాగతం. అయోధ్య రామ మందిరం నుండి మహిషా పట్టణానికి తీసుకొచ్చిన అక్షింతలను శివాజీ చౌక్ నుండి భారీ బాజా భజంత్రీలతో వెంకటేశ్వర స్వామి సన్నిధిలోకి తీసుకువచ్చి భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామ భక్తులు, పలు హిందూ క్షేత్ర నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి NS CHANNEL.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
రామ లక్ష్మణ జానకి,
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.